నమస్తే అందరికీ, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి ఒక కొత్త వీడియోతో రావడం జరిగింది. టాటా పంచ్ కార్ రివ్యూతో అయితే మీ ముందుకు రావడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి వెంకీ అన్న వాళ్ళ ఫ్రెండ్ అనమాట. సో అన్నని అడిగి మొత్తము ఈ బండి సంవత్సరం ఏంటి, దీంట్లో డిఫెక్ట్స్ ఏంటి, బండి తీసుకోవచ్చా, మైలేజ్ ఎంత, ప్రతి ఒక్కటి కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
O bruxo tá no controle.
Friends, బండి వచ్చేసి అన్నది, అన్నను ఒకసారి అయితే మీకు ఇంట్రొడ్యూస్ చేస్తాను. ఉంటాను. బండి వచ్చేసి అన్నది అనమాట. నా మీ పేరునా?
నా పేరా అనిల్ కుమార్. నా పేరు.
ఓకేనా. ఇది ఏ ఇయర్నా బండి?
2024 ఇది 2024 జూన్.
2020. ఎంత పడుతుందన్నా కాస్ట్ ఇది?
కాస్ట్ వచ్చి దీంట్లో యాక్చువల్గా 22 వేరియంట్స్ ఉన్నాయి. మనం తీసుకున్న పెట్రోల్ ఇది మనకు ఆడ 8.7 పడింది మనకు.
8.7 డైరెక్ట్ క్యాష్ అనా ఇది ఈఎంఐ?
అవును, కొంచెం క్యాష్ కొంచెం ఈఎంఐ తీసుకున్నాం, హైదరాబాద్లో తీసుకున్నది.
ఓకే. ఈ బండి గురించి మరిన్ని ఫీచర్స్ అన్న ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో మిగతాటి డీటెయిల్గా అన్ననైతే అడిగి మీకు ఈరోజు అయితే ఈ బండిలో ఏమేమి ఫీచర్స్ ఉన్నాయి, అడ్వాంటేజెస్ ఏమి, డిసడ్వాంటేజెస్ ఏమి, ప్రతి ఒక్కటి కూడా అన్న మాటల్లోనే తెలుసుకుందాము. దీన్ని వచ్చేసి ఓనర్షిప్ రివ్యూ అంటాము. అంటే అన్న ప్రాక్టికల్గా బండి తోలుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈ బండి గురించి ప్రతి ఒక్కటి ఐడియా ఉంటుంది. సో అన్నతోనే అన్ని కూడా మాట్లాడిద్దాం ఈరోజు అయితే.
లైట్స్ మొత్తం వచ్చాయి, కానీ ఇవి మాత్రము ఎల్ఈడి మాత్రం నేను మాత్రం వేయించాను దీనికి దీనికి, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఇచ్చేటి మాత్రం కొంచెం చాలా డల్గా ఉంటుంది. సో ఇది వచ్చి మనం వేయించిన తర్వాత దీనికి ఏం నాకు తెలిసి ఇది ఆడ ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏం వేయలేదు.
ఓకే.
సో దీనికి మాత్రం ఇది ఎక్కడన్నా ఒకవేళ ఇది డ్యామేజ్ అయినా అవుతుందేమో అనేసి ఊరికే అది వేయించాము. తర్వాత
ఇప్పుడు టాటాలో ఇన్ని బండ్లు ఉండగా ఈ బండినే మీరు తీసుకోవడానికి మెయిన్ కారణం ఏంటి?
టాటాలో ఇన్ని బండ్లుగా అంటే ఎందుకు తీసుకున్నానంటే దీనికి సేఫ్టీ పరంగా వచ్చి 5.5 ఇచ్చాము మొత్తం. అంటే ఇది 5 out of 5.
Okay.
So మనకు ఇదే మనం ఇదే ఫ్యామిలీతో మనం ట్రావెల్ చేస్తాం కాబట్టి ఎక్కడైనా ఒకవేళ మనకు ఒకవేళ ఏదైనా అయినా కూడా మనకేం కాకుండా ఉండడానికి మాత్రం ఇది మాత్రం తీసుకున్నాను, ప్రిఫర్ చేసాను. అంటే మనకు బ్యాక్ వరకు అయితే రాదు మామూలు ఒకవేళ ఏదైనా అయినా కూడా. సో అందుకని తీసుకున్నాను సేఫ్టీ.
సో వరల్డ్లోనే సేఫెస్ట్ కార్ అనమాట టాటా. సో అన్న అయితే సేఫెస్ట్ కార్ అని తీసుకున్నాడు. ఇంకా కార్ లోపల మిగతా విశేషాలు మాట్లాడుకుందాం. ఇప్పుడు హెడ్ లైట్స్ గురించి అన్న అయితే చెప్పినాడు కదా, దీనికి వచ్చినవి కాకుండా అన్న అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేసుకున్నారు. సో ఇంకా లోపల మిగతా ఇంకా ఏమేమి ఫీచర్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాం రండి. అన్న వచ్చేసి ముందర ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేసినాడు కదా, అది కాక ఇక్కడ కూడా కొన్ని ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేసినాడంట. అన్న మాటల్లోనే తెలుసుకుందాము, ఒకసారి చెప్పన్న.
ఫస్ట్ వచ్చి దీనికి గ్లాస్ ఫినిషింగ్ ఇది వేయించాను ఒకటి.
ఓకే.
తర్వాత దీనికి వచ్చి బ్యాక్ సైడ్ వచ్చి ఇదే మనకు ఇది దుమ్ము కాకుండా ఇది ఒకటి వేయించినాను. ఇది మామూలుగా అందరు తెలిసింది, ఇట్లా వేయించాను. తర్వాత దీనికి ఇక్కడ మనం ఇదే రెయిన్ ఎప్పుడన్నా పడినప్పుడు మనకు ఇదేం కాకుండా కార్కి ఏమో ఇట్లా కాకుండా ఇది వేయించాను.
అంటే వాటర్ ఇక్కడ బయట నుంచి ఫ్లో అయిపోతుంది.
ఇంతవరకే పైకి వస్తుంది. ఇది ఆ రూఫ్ రైల్స్ కూడా నేనే వేయించాను. మామూలుగా దీనికి టాప్ ఎండ్కి వస్తుంది, మనం తీసుకునింది మిడ్ రేంజ్ కాబట్టి. సో ఇది కూడా నేనే వేయించాను రూఫ్ రైల్స్. తర్వాత అది అంటే దీనికి కూడా ఇవి కూడా రావు మామూలుగా ఇట్లా ఇది ఉండే ఇది ఆడ గ్లాసీ ఫినిషింగ్ రాదు. సో ఇది కూడా నేనే వేయించా.
ఇక బ్యాక్ సైడ్ విషయానికి వస్తే ఒకసారి బ్యాక్ సైడ్ గురించి అని చెప్తాను. ఇక్కడ ఏమైనా extra fitting చేయించినారా?
Back side extra fitting ఏం చేయించలేదు, ఎందుకంటే అట్లనే బాగుంటుంది అనేసి అట్లే వదిలేసి.
ఓకే.
మామూలుగా ఇక్కడ మామూలుగా ఇదే ఇది కింద గార్డ్స్ అన్నీ వస్తాయి కానీ అది వేయించలేదు, ఎందుకంటే కొంచెం ఇట్లనే బాగుంటుంది లుక్ అనేసి. సో అందుకని ఇక్కడ
ఇది దీని డిక్కీ బూట్ స్పేస్ ఒకసారి చూద్దామన్నా.
ఒకసారి యాక్చువల్గా ఇప్పుడు అన్ని బండ్లతో పోలిస్తే ఇది యాక్చువల్ కొంచెం చిన్న బండే కానీ బట్ బూట్ స్పేస్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది,
చాలా ఎక్కువ అయితే ఇచ్చినాడు.
చాలా ఎక్కువ ఉంటుంది. తర్వాత మనకు క్యామ్ కూడా ఉంటుంది ఇక్కడ, మనం పార్కింగ్ చేసేటప్పుడు ఇక్కడ పార్కింగ్ క్యామ్ ఉంటుంది.
ఓకే, ఇది సెన్సార్ కూడా ఉంటాయనా వీటికి?
అన్ని సెన్సార్లు, ఒకవేళ ఏదైనా టచ్ అయ్యేటప్పుడు కూడా మనకు లోపల మనకు ఒక చిన్న సౌండ్ వస్తుంది. సెన్సార్లు ఉన్నాయి మొత్తం.
అంటే రివర్స్ వచ్చేటప్పుడు మనకి.
ఆ రివర్స్ వచ్చేటప్పుడు సెన్సార్లు ఉన్నాయి. ఇదే నీకు ఫ్రంట్లో కూడా కొన్ని ఉంటాయి, మాకు సెన్సార్లు ఉంటాయి.
ఇంకా ఇది పెట్రోల్ వేరియంటా డీజిల్ వేరియంటా?
ఇది మనం తీసుకుంది ఓన్లీ పెట్రోల్ వేరియంట్. దీనిలో చాలా వేరియంట్స్ ఉన్నాయి.
ఓకే.
దీనిలో పెట్రోల్ విత్ సిఎన్జి ఉంది, పెట్రోల్ విత్ డీజిల్ ఉంది, తర్వాత ఓన్లీ డీజిల్ ఉంది. మనం తీసుకుని ఓన్లీ పెట్రోలే. ఇప్పుడు పెట్రోల్ విత్ సిఎన్జి తీసుకోవాలంటే మనకు వాళ్ళే ఇస్తారు అక్కడి నుంచి. మాకు
ఇప్పుడు పెట్రోల్ ఒక లీటర్కి ఎంత వస్తుందన్నా మైలేజ్?
షోరూంలో చెప్పింది వచ్చి 14 అని చెప్పారు.
ఓకే.
సో ఇప్పుడైతే మనకు 12, 13 అట్లా వస్తుంది. 2 సర్వీసులు అయిపోయినాయి. మూడో సర్వీస్కి ఇంజిన్ ఆయిల్ మొత్తం మారుస్తారంట, అప్పుడు కొంచెం 16 అట్లా రావచ్చు.
అంటే మొత్తం ఎన్ని సర్వీసులు ఇస్తారన్నా ఫ్రీగా దీనికి?
మనకు 3 ఇచ్చాడు ఫ్రీ.
త్రీ సర్వీసెస్.
ఇప్పుడైతే మనకు అయిపోయినాయి.
ఎన్ని కిలోమీటర్లకి సర్వీస్ పోవాలన్నా?
ఫస్ట్ వచ్చి 2000 కిలోమీటర్స్కి ఫస్ట్ సర్వీసు, 5000 కిలోమీటర్స్కి వచ్చి సెకండ్, 10,000కి వచ్చి రావాలి మళ్ళీ అట్లా.
10,000 అయితే ఇప్పుడు థర్డ్ సర్వీస్ వెళ్ళాలా నా?
ఆ థర్డ్ సర్వీస్ అయిపోతుంది.
ఇది పెట్రోల్ ఉంది కదా, దీని ఫుల్ ట్యాంక్ అవ్వాలంటే ఎన్ని లీటర్లు పట్టాలన్నా?
దీనికి 37 లీటర్స్ పట్టాలి మనం ఫుల్ ట్యాంక్.
37.
అవును,
ఓకే. ఈ కార్లో లాంగ్ డ్రైవ్ అంటే మీరు ఈ మధ్య కాలంలో లాంగ్ డ్రైవ్ అంటే ఎంత దూరం వెళ్ళింటారు?
హైదరాబాద్ టు రాజంపేట వచ్చాను లాంగ్ డ్రైవ్ అంటే. తర్వాత రాజంపేట నుంచి తిరుత్తణి వెళ్ళాము అట్లా.
ఓకే.
బట్ లాంగ్ డ్రైవ్ అంటే నా ప్రకారం అయితే హైదరాబాద్ టు రాజంపేట వచ్చాం.
రాజంపేట. ఓకే.
రాజంపేట
మామూలు టాప్ స్పీడ్ ఎంత వెళ్ళింటారన్నా ఆన్ the వేలో?
120 పోయి ఉంటాం.
120.
120, ఎందుకంటే దానికంటే ఎక్కువ ఉన్నా కూడా మనం ఇది ప్రిఫర్ చేయము.
అవునులే, అంటే లిమిట్గానే వెళ్ళాలా. అవును.
దీన్ని మాత్రం కాంపాటబుల్ ఎస్యూ అంటారు.
ఓకే.
సో అది మోడల్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకా బండి లోపల మిగతా ఫీచర్స్ ఏమి, దాంట్లో ట్యాబ్ సిస్టము, సెన్సార్స్, గేర్స్ అన్నీ ప్రతి ఒక్కటి కూడా ఒకసారి అన్న మాటల్లో తెలుసుకుందాం. సో ఇప్పుడైతే ఇంకా లోపల చూద్దాము కారు. ఈ మొత్తం ఎన్ని గేర్లు వస్తుందన్నా ఈ కార్కి?
దీనికి 5 గేర్స్ వస్తాయి.
5 గేర్స్. చూడండి గేర్స్ చూడండి,
5 ప్లస్ ఇది మన ఇది రివర్స్ మామూలే, మొత్తం 6 గేర్స్.
రివర్స్ గేర్, మొత్తం 6 గేర్లు వస్తాయి. ఓకే, డాష్ బోర్డ్ చూద్దాము.
ఇది డాష్ బోర్డ్ వచ్చి ఫుల్లీ ఇది మనకు డిజిటల్ వస్తుంది.
ఓకే,
సో ఒకవేళ పెట్రోల్ ఏమన్నా మనకు విత్ కిలోమీటర్స్ కూడా చూపిస్తుంది. తర్వాత సర్వీస్ డ్యూ ఏమన్నా కూడా మనకు అక్కడ కనిపించేస్తుంది. ఒకవేళ సర్వీస్ ఏమైనా ఉంటే, ప్రాబ్లం ఉంటే ఇక్కడ మొత్తం వచ్చి ఏదైనా మనం ఇదే డోర్లు వేసినా వేయకపోయినా కూడా మనకు అక్కడ వచ్చేస్తుంది.
అంతా కూడా ఇక్కడ స్క్రీన్లో చూపించేస్తాం. అంటే మనకు మైలేజ్ ఎంత వస్తుంది కూడా ఇక్కడ చూపిస్తుందన్నా.
ఇక్కడ మైలేజ్ కూడా కనిపిస్తుంది. ఇప్పుడైతే మనము జస్ట్ ఇప్పుడు ఇందాకే వచ్చాం కాబట్టి 8 చూపించింది, ఎందుకంటే మనం అక్కడి నుంచి వచ్చాం, అక్కడి నుంచి స్టార్ట్ అయినాం కాబట్టి.
ఓకే,
మామూలుగా ఇక్కడ మైలేజ్ కూడా చూపించేస్తుంది. మైలేజ్ ఇక్కడ ఉండే మైలేజ్, తర్వాత ఇప్పుడుండే ఇక్కడ పెట్రోల్ ఉంది కదా, ఆ పెట్రోల్తో అంటే ఎంత పోతుంది అనేసి దాదాపు అని చూపించేస్తుంది. సో
అంటే దీంట్లో ఎన్ని లీటర్లు ఉంది అది పెట్రోల్ అని కూడా చూపిస్తుందన్నా.
అది మనకి లీటర్ కనిపించదు, కానీ లీటర్ని అంటే మనకి ఎంతవరకు పోవచ్చు అని మాత్రం చూపిస్తుంది.
ఓకే
దాని తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ సిటీ మోడ్ అని ఉంటుంది.
ఓకే,
సిటీ మోడ్లో అయితే మనం ఇక్కడ దీనికి ఎంత ఫాస్ట్ ఇచ్చారో మనం అంతే ఫాస్ట్ వెళ్ళొచ్చు. ఎకో మోడ్ వచ్చి ఏంటంటే ఒక 80 or 100 వరకు చూపిస్తుంది, అంటే అంత మామూలు. కానీ ఇది వచ్చి పెట్రోల్ సేవింగ్ అనమాట. ఒకవేళ దీనికి టచ్ చేసి ఇలా వస్తుంది అట్లా.
Economy drive mode activated.
Okay,
City drive mode activated.
So ఇది వచ్చి ఆఫ్ అండ్ ఆన్. ఒకవేళ మనము ఇది ట్రాఫిక్లో ఉన్నప్పుడు ఒకవేళ మనం ఇదే క్లచ్ కానీ తీసేసిన తర్వాత ఏదంటే అది ఆఫ్ అయిపోతుంది. దానికంటే అది ఇంకా సిగ్నల్ పడిన తర్వాత వెళ్ళాలంటే మళ్ళీ మనం క్లచ్ కొట్టే చాలు, ఇది స్టార్ట్ అయిపోతుంది.
ఓకే,
ఇది మనకు అది ఉంది ఆటో మోడ్ ఇది.
ఆటో మోడ్ అనమాట. ఓకే, ఈ ప్రతి ఒక్కటి కూడా మనకి ఇక్కడ డిస్ప్లేలో చూపిస్తుందన్నా.
అవును అవును, ఇక్కడ ఇవన్నీ చూపించేస్తుంది ఇక్కడ. తర్వాత ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనం ఇదే ఇక్కడే ఇచ్చాడు మనకు అక్కడ సౌండ్ తగ్గియడం ఎక్కడం వేసి. ఇక్కడ వచ్చి మన ఇదే ఆడ బ్లూటూత్, ఒకవేళ ఏదైనా కాల్స్ ఏమైనా వస్తే మనం ఇక్కడే లిఫ్ట్ చేయొచ్చు. ఒకవేళ కాల్స్ కట్ చేయండి ఇదే కట్ చేయొచ్చు. సో ఇవి వచ్చి ఈ సైడ్ హార్న్ వచ్చింది. సో ఇక్కడ మధ్యలో లేదు హార్న్. ఇంకేమన్నా
ఒకసారి హార్న్ కొడదామన్నా ఎట్లా వస్తుంది? ఒకసారి హార్న్ విందాం ఎట్లా వస్తుందో. హార్న్ అయితే చాలా బాగుంది. నా ఇక్కడ డోర్స్కి బటన్స్ ఇచ్చినారు కదా, ఒకసారి బటన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
సో ఇది వచ్చి ఇక్కడ ఎల్ అండ్ are అని ఉంది కదా, ఇది మిర్రర్ అడ్జస్ట్మెంట్.
ఓకే,
ఇది వచ్చి మన డ్రైవర్ మిర్రర్ తీయడము వేయడం అనేది. ఇక్కడ వచ్చి మన కో డ్రైవర్ది, ఇది వచ్చి మన ఇది బ్యాక్ సైడ్.
ఓకే,
ఇది కానీ ఇక్కడ కానీ లాక్ చేస్తే మనం అంటే వాళ్ళు ఎవరు తీసుకోలేరు. సో మనం ఇక్కడ ఆన్ చేసే వరకు, లాక్ చేసే వరకు.
లాక్ చేసేయచ్చు. నా ఇక్కడైతే అడ్జస్ట్ చేస్తాను. ఇక్కడైతే మిర్రర్ ఓపెన్ అయితే క్లోజ్ అవుతాను చూడండి. ఈ స్పీకర్లు ఒకసారి అన్న చెప్తాను.
ఇక్కడ మనకు దీనికి ఫ్రంట్ మాత్రమే స్పీకర్స్ వస్తాయి, ఇదొకటి ఇదొకటి.
ఓకే. నా ఈ ట్యాబ్ గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఓకే, ఇప్పుడు ఇది మనకు హర్మాన్ ట్యాబ్.
ఓకే.
మనము దీంట్లో డ్రైవింగ్ ట్రిప్ గురించి కూడా మొత్తం దీనిలో వస్తుంది. ఎఫిషియన్సీ ఎంత, అంటే డ్రైవర్ ఎట్లా తోలారు, సేఫ్టీ ఎంత తీసుకున్నారు. ఒకవేళ సేఫ్టీ ఏంటంటే మనము బెల్ట్ కానీ వేసుకోకపోతే ఇక్కడ నీకు చూపించేస్తుంది, 2 పాయింట్ 3 పాయింట్ అని చూపిస్తుంది. డ్రైవింగ్ ఖచ్చితంగా చేస్తే ఇక్కడ 5 ఇస్తాడు మనకు ఆడ అవుట్ ఆఫ్ 5కి. ఇక్కడ బై ఎఫిషియన్సీ అంటే మనం గేర్లు మార్చుకునేటప్పుడు కానీ ఏదైనా ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా చేంజ్ చేసాము లేదని మన డ్రైవింగ్ది ఇక్కడ వచ్చేస్తుంది మనకి 4.5 5 అనేసి.
అంటే మన డ్రైవింగ్ ఒక ర్యాష్గా ఉన్నా ఇక్కడ చూపించేస్తుంది.
బట్ ఇప్పటికైతే మనం వచ్చాం కాబట్టి 5 to 5 చూపించింది.
అవును.
తర్వాత ఇక్కడ FM చూపిస్తుంది, FM పెట్టుకోవచ్చు. ఇక్కడ సౌండ్. కానీ మనకు ఇక్కడ ఏంటంటే ఆండ్రాయిడ్ ఆటో అని ఒక సిస్టమ్ ఇచ్చాడు. మనము ఆండ్రాయిడ్ ఫోన్ని త్రూ కేబుల్ కనెక్ట్ చేసుకుని ఇట్లా ఆండ్రాయిడ్ ఆటో కానీ ఓపెన్ చేసుకుంటే ఇట్లా స్పాటిఫై కానీ లేదురా అంటే ఒకవేళ మనం మ్యాప్స్ కావాలన్నా కూడా మనం దీంట్లో అంటే మ్యాప్స్ మామూలుగా దీంట్లో మామూలు కార్లు అయితే సిమ్ వేసుకోవాలి యాక్చువల్గా. బట్ దీనికి ఏంద్రా అంటే మిడ్ రేంజ్ కాబట్టి దీంట్లో కూడా మనం ఇదే ఆడ యూస్ చేసుకోవాలనేసి దీంట్లో ఆండ్రాయిడ్ ఆటో అనేది ఒక ఆప్షన్ ఉంది. సో ఆండ్రాయిడ్ ఆప్షన్ మనం దీంట్లో ఏమేమి కావాలో మనకు ఎన్ని యాప్స్ కూడా మొత్తం దీంట్లోనే ఉంటాయి. సో మనకు ఇక్కడ వాట్సాప్ సిమ్ లేకపోయినా కూడా మనం త్రూ ఫోన్ని కనెక్ట్ చేసుకుంటే ఇక్కడ వాట్సాప్ కానీ మనం కాల్స్ కానీ ఇక్కడ స్పాటిఫై అండ్ మ్యాప్స్ ఇంకేదైనా దీనికి ఏమైనా ఉన్నా కూడా మ్యాప్స్ దీనికి యాప్స్ ఉన్నా కూడా దీనిలో వచ్చేస్తుంది.
అంటే ఇది సిమ్ లేకపోయినా డైరెక్ట్ వర్క్ అవుతుందా?
ఇట్లా మన యాప్స్ అన్నీ వస్తాయి. ఇక్కడ సెట్టింగ్స్ కానీ మనకి ఏమేమి ఇక్కడ ఉన్నాయో టెలిగ్రామ్స్ కానీ అన్నీ మనం చూసుకోవచ్చు.
ఓకే. టెలిగ్రామ్ అన్నీ. ఒకసారి ఏసీ వేరియంట్ గురించి చెప్తారనా?
ఏసీ వచ్చి ఇక్కడ మనకు 4 పాయింట్స్ ఇచ్చారు. సో నాకైతే ఏంటంటే 2 పాయింట్స్ అంటే నేను ఒక్కడే ఉన్నప్పుడు మనం ఇదే 2 పాయింట్స్ వేసుకుంటే కూడా చాలు. ఒకవేళ ఫ్యామిలీతో ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు బయట ఏంటంటే మనకు అదే మనకు 3 పాయింట్స్కి వస్తుంది. ఏసీనే కాకుండా హీటర్ కూడా ఉంది మనకు. సో హీటర్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు. అది ఇక్కడ వచ్చి మనకు ఫ్యాన్ స్పీడ్, ఇది ఫ్యాన్ 1 2 1 2 3 4 అని ఉంటుంది. సో ఫ్యాన్ స్పీడ్ కూడా బాగానే ఉంది. తర్వాత ఇది వచ్చి మనకు ఓన్లీ ఫేస్కి మాత్రమే కావాలంటే ఏసీ ఉంటుంది. ఇక్కడ ఫేస్ ప్లస్ లెగ్ కూడా కావాలంటే ఉంటుంది. ఇక్కడ ఓన్లీ లెగ్ మాత్రం ఉంటుంది. అట్లా
ఇప్పుడు నా డౌట్ నా, ఇది ఇప్పుడు బండి అసలు ఆన్లో లేదు, అయినా కూడా ఏసీ ఆన్ చేసి వర్క్ అవుతుంది.
అవును వర్క్ అవుతుంది, వర్క్ అవుతుంది, త్రూ బ్యాటరీ వర్క్ అవుతుంది.
వితౌట్ బండి ఇంజన్ ఆన్లో లేకపోయినా వర్క్ అవుతుంది.
బట్ మనం వేసుకోకూడదు అట్లా.
అదే ఫస్ట్ టైం అయితే నేను డైరెక్ట్ బండి ఆన్లో లేకపోయినా ఏసీ ఆన్ చేస్తాను, ఆన్ అయిపోయింది.
తర్వాత ఇదే మేము చెప్పాను కదా, దీంట్లో నుంచి కూడా మనం త్రూ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా మనకు ఛార్జింగ్ పాయింట్ ఇచ్చారు 12 volts.
ఇది 12 volts Direct.
తర్వాత ఇక్కడ వైర్లెస్ ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. బట్ మనం దీనికి అంటే మనకి దీంట్లో ఆప్షన్ లేదు, మనకు ఒకవేళ కావాలంటే దీంట్లో పెట్టుకోవచ్చు. వైర్లెస్ ఇక్కడ ఉంది ఫీచర్ అయితే ఇచ్చారు, బట్ మనం కనెక్షన్ లేదంతే.
అంటే ఫీచర్ అయితే ఇచ్చినాడు, మన కనెక్షన్ లేదు అయితే. ఇదైతే కొత్త ఫీచర్, ఎందుకంటే మొబైల్ మనం డైరెక్ట్ పెట్టేసినా కూడా ఐఫోన్ లేదంటే శాంసంగ్లో వైర్లెస్ మొబైల్స్ డైరెక్ట్ ఛార్జింగ్ ఎక్కుతూ ఉంటాయి, వితౌట్ కేబుల్ అనమాట ఇవి.
సో ఏసీ మాత్రం ఇది మామూలుగా ఇప్పుడు అన్ని కార్లకు వచ్చినట్టు ఇక్కడ రెండు వస్తాయి. ఇక్కడ మనకు డ్రైవర్కి ఒకటి వస్తుంది, సో ఆ సైడ్ ఒకటి వస్తుంది.
తర్వాత దీని కిందకు వస్తే డాష్ బోర్డ్ కూడా సేమే, అన్ని కార్లకి ఎంత స్పేస్ ఉందో అంత సేమ్ స్పేస్ ఇచ్చారు.
అంటే ఇక్కడ మన డాక్యుమెంట్స్ ఏమైనా పెట్టుకోవచ్చు.
అవును, డాక్యుమెంట్స్ పెట్టుకోవచ్చు. తర్వాత ఇదేంటంటే ఇది నేను ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నా, లాంగ్ డ్రైవ్ పోవాలంటే కొంచెం మంచిగా ఉంటుంది. కానీ దీనికి టాప్ ఎండ్ కూడా నీకు ఏం రాదు ఇక్కడ. సో ఇక్కడ మనకు హ్యాండ్ బ్రేక్ వస్తుంది, సేమ్ హ్యాండ్ బ్రేక్. ఇక్కడ కొంచెం స్పేస్ కూడా ఉంటుంది ఏమైనా పెట్టుకోవాలంటే.
సైడ్ ఉన్న బటన్స్ గురించి ఒకసారి చెప్పండి.
ఓకే, సేమ్ ఇది కూడా సేమ్ చూడండి. ఇట్లంటే మామూలుగా ఇట్లా అవుతుంది, ఇట్లా కొడితే మనకు ఇదే వాటర్ పడుతుంది. ఇది సేమ్ ఇప్పుడు అన్ని కార్లకి ఎలా ఉందో సేమ్ ఆప్షను.
ఇప్పుడైతే ఒకసారి రైట్ సైడ్ బటన్స్ గురించి ఒకసారి చెప్తారా?
సో రైట్ సైడ్ కూడా సేమే, అన్ని కార్లకు వచ్చినప్పుడు ఇట్లా ఫస్ట్ వచ్చి లైట్ వస్తుంది పైన లైట్ది.
ఓకే.
ఇది వచ్చి మనం ఇదే కింద లైట్ వేసుకోవాలంటే. సో ఇట్లా వచ్చి మనకు లాంగ్ అండ్ షార్ట్ కదా, ఆ డిమ్ అండ్ డిప్.
Dim and dip.
ఇది
ఓకే. ఇప్పుడైతే ఫ్రంట్ చూసినాం కదా, బ్యాక్ సైడ్ ఎంతమంది కూర్చోవచ్చు?
3 మెంబర్స్ కూర్చోవచ్చు బ్యాక్ సైడ్, ఫ్రంట్ ఇద్దరు కూర్చోవచ్చు.
ఓకే, ఇక్కడైతే ముగ్గురు కూర్చోవడానికి సీట్ అయితే ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ సేఫ్టీకి సీట్ బెల్ట్ అయితే ఇచ్చినారు. సో ఎయిర్ బ్యాగ్స్ ఎన్ని వస్తాయన్నా దీనికి? Air bags
దీనికి ఎయిర్ బ్యాగ్స్ వచ్చేది రెండే, మన టాప్కైనా కూడా రెండే, దీనికి కూడా రెండే.
okay.
అంటే వాడు టాటాలో అంత సేఫ్టీ ఇచ్చాడంటే ఇదే మామూలుగా దీనికే మనం చూడొచ్చు. ఎందుకంటే టాప్ కూడా మామూలుగా అన్ని బండ్లకి ఏంటంటే మామూలు బండ్లకి వచ్చి ముందు రెండు ఇస్తాడు, టాప్కి వచ్చి మొత్తం ఇస్తాడు. బట్ దీనికి టాప్కైనా రెండే, దీనికైనా రెండే ఇస్తాడు. సో అంత మంచిగా సేఫ్టీ ఉంటుంది కాబట్టి రెండే ఇచ్చాడు.
అంటే ఫ్రంట్ వాళ్ళకి మాత్రం ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఒకసారి ఈ బండి ఇంజన్ ఒకసారి చూద్దామన్నా.
ఓకే చూడండి, ఇంజిన్ స్పేస్ కూడా కొంచెం బాగానే ఉంటుంది. సో ఇక్కడ వచ్చి మనకు ఇదే బ్యాటరీ వస్తుంది.
ఓకే.
దాని తర్వాత ఇక్కడ అదే మనం అదే ఇక్కడ గ్లాస్ క్లీన్ చేసుకుంటాం కదా, అది మనం వాటర్ పోసుకోవాలంటే ఇక్కడ నుంచి పోసుకోవచ్చు. సో ఇక్కడ ఆయిల్స్ ఇవన్నీ వస్తుంది. సో ఇంజిన్ స్పేస్ కూడా బాగానే ఉంటుంది.
ఇది మామూలు బ్రేక్ ఆయిల్ అట్లనా?
అవును అవును. ఇది వచ్చి ఇంజిన్ ఆయిల్. ఇది
ఒకసారి సర్వీస్ చేస్తే ఎంత ఖర్చు వస్తుందన్నా మామూలు మీకు?
ఇప్పుడైతే మనకు ఫస్ట్ 3 సర్వీస్కి వచ్చి మనకు ఆడ 550 రూపీసే తీసుకుంటున్నారు. ఆఫ్టర్ 3 సర్వీస్ తర్వాత మనకు 6,000 7,000 కావచ్చు అని చెప్పారు.
ఓకే, ఇప్పుడైతే ఫ్రీనే కాబట్టి మీకు జస్ట్ హ్యాండ్లింగ్ ఛార్జెస్ తీసుకుంటారు అంతే.
అవును, అంతే అంతే.
ఓకే, ఇంజన్ కూడా స్పేస్ చాలా ఉంది చూడండి. ఇది ఎయిర్ ఫిల్టర్ అన్న ఇది. ఓకే, సో ఇదన్నమాట ఇంజన్. ఫ్రెండ్స్ చూశారు కదా, అన్న ఎంత ఓపికగా అయితే బండిలో ప్రతి ఒక్క పార్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాంట్లో అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్, ఫీచర్స్ ఏమైనా అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసినారు. సో thank you నా.
Thank you.
నా కోసం టైం అయితే అదే పనిగా అన్న బిజీగా ఉన్నా కూడా నా కోసం అయితే బయటకు వచ్చినాడు. సో వెంకీ అన్నకు కూడా వన్స్ అగైన్ thank you నా. అన్న ద్వారానే అన్న నాకు పరిచయం, డైరెక్ట్ అయితే పరిచయం లేదు. సో ఈ బండి గురించి ప్రతి ఒక్కటి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన అనమాట. ఈ రివ్యూ మీకు ఏ విధంగా అనిపించిందో ఒకసారి అయితే కామెంట్ చేయండి. సో ఇంకా ఈ బండి గురించి ఏమన్నా చెప్పేటి ఉన్నాను?
ఏం లేదు, మామూలుగా ఇప్పుడు మీరు కొనాలంటే బడ్జెట్లో మంచి కారు కొనాలంటే ఈ car is the best car అంతే.
ఓకే, ఈ బండి గురించి ఇంకా అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేసినాము. సో ఇంకా ఏదైనా మిస్ అయ్యింటే తప్పకుండా కామెంట్ చేయండి, అవి నెక్స్ట్ వీడియోలో మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. సో ఈ వీడియో మీ అందరికి నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. ఇంతటితో అయితే ఈ వీడియో ముగిస్తున్నాను. Take care, love you all, bye friends.
Subscribe.